ఓం లక్ష్మీదేవ్యై నమః. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. ఇప్పటి వరకు వచ్చిన శ్రావణ మాసం ఒక లెక్క. ఈ వీడియో మీ దాకా వచ్చి మీరు దానిని అనుకూలంగా మీ ఇంట్లో చేసుకొని మీరు నేను చెప్పిన విధంగా చేసినట్లయితే నెక్స్ట్ ఇయర్ శ్రావణ మాసంలో మీరు ఏ స్టేజ్లో ఉంటారంటే మీరే నమ్మలేరు, అంతటి గొప్పగా అయితే జరుగుతాయి. అదేంటంటే కలసం పెట్టాలి. అవును, లక్ష్మీదేవి అమ్మవారికి కలసం అంటే చాలా ఇష్టం అండి. చాలామంది ఈ కలసం ఆచారం ఉంటేనే పెట్టాలి, మా అత్తగారు పెట్టలేదు నేను పెట్టవచ్చా, మా అమ్మగారు ఉన్నది మా అత్తగారికి లేదు నేను పెట్టవచ్చా, ఇలా అంటారు కదా. అలా ఎటువంటి అపోహాలు భయపడాల్సిన అవసరం లేదు. కలసం పెడితే ఏమీ అయ్యేది కాదండి, ఇంకా వస్తాయే తప్ప పోయేది ఏమీ ఉండదు. కాకపోతే కలసం పెట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. అవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ కాకుండా మీరు చూస్తే మీకు కలసం పెట్టడం అనేది మీకు అర్థమైపోతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఇన్స్టా నుంచి ఇక్కడ చూస్తున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని ఫాలో చేసి మీ యొక్క బ్లెక్స్ బ్లెస్సింగ్స్ అనేవి నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడైనా మనం పీఠం పరిచేటప్పుడు అమ్మవారికి వరిపిండితో ముగ్గు పెట్టి అదేవిధంగా ఇలా ఎర్రటి వస్త్రాన్ని పరచడానికి ట్రై చేయండి, లేదా పసుపు వస్త్రమైనా పర్వాలేదు. దీపారాధనకి దీపపు కుండీలు, అలాగే డెకరేషన్ కోసం మనం ఏమైనా పెట్టుకోవచ్చు, అది మన యొక్క చాయిస్ అండి. మనం ఇదే పెట్టాలి అని ఏమీ లేదు. అలాగే స్వామిని ఎప్పుడైనా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించేటప్పుడు వినాయకుడిని తప్పకుండా పూజించాలి. అప్పుడే అమ్మ యొక్క కృపాకటాక్షాలు హండ్రెడ్ పర్సెంట్ మనకైతే ఉంటాయి. ఇది నేను చెప్పింది కాదు, ఎన్నో పురాణాలలో మనం కథల ద్వారా తెలుసుకునింది. అయితే కలసం ఎలా పెట్టాలి అంటే నార్మల్గానే మనము రాగి, ఇత్తడి, వెండి అలాంటి చెంబులలో మనం తీసుకొని కలసం పెడతాం కదా. ఇక్కడ నేను రాగి చెంబులో తీసుకుంటున్నాను. ఎందుకు అంటే దీనికి ఒక శాస్త్రం ప్రకారం రాగి చెంబు అనేది చాలా ఉత్తమం అండి. ఆ చెంబుకి చక్కగా పసుపుతో అలంకరించి గంధపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి మనము సాధారణంగా వరుణ కలశం పెడతాం కదండి, అంటే నీటితో నింపి కలశం అనేది పెడతాం కదా. అలా కాకుండా ఇక్కడ రాగులతో కలసం పెట్టాలి. ఈ విధంగా రాగులతో మూడు పిటికలు తీసుకొని చెంబుని త్రీ బై ఫోర్త్ భాగం అంటే మూడవ భాగం వరకు నింపి మనము మామిడి ఆకులు కానీ లేదా తమలపాకులతో కానీ నింపి టెంకాయనైతే ఇక్కడ పెట్టాలన్నమాట. కొబ్బరికాయని అంటే ఇక్కడ మాకు కొబ్బరికాయ పీచు అనేది దొరకదండి, నార్మల్ టెంకాయనే పెట్టానమాట. మీకు ఇన్కేస్ పీచు టెంకాయ దొరికితే అదైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా నింపిన తర్వాత మీరు సంకల్పం చేసుకుంటూ ఇది యొక్క పూజనంతా చేసుకోవాలి. ఎలా సంకల్పం చేసుకోవాలి? మాకెందుకు ఇన్ని కష్టాలున్నాయి, మాకెందుకు ఇంత బాధలు పెట్టావు, ఇలా కాదు. మేము చాలా చక్కటి అనుభవాలన్నీ చేసుకుంటున్నాము, మాకు వచ్చే సంవత్సరం చాలా బాగుంటుంది అనిపిస్తుంది, మేము చాలా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందుల నుంచి బయట ఇప్పుడే పడుతున్నాం అనిపిస్తుంది, మాకు చాలా బాగున్నాము, మాకు ఫ్లో మనీ ఫ్లో అనేది చాలా బాగుంది అనేది మనం సంకల్పం చేసుకుంటూ మనం అనుకోవాలన్నమాట. మనం అనుకుంటేనే అది జరుగుతుంది, ఏదో అనుకుంటే జరగదనమాట. ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గానే మనం అనుకుంటూ ఉంటే ఏదో ఒకరోజు తదాస్తు అంటారు కదా, అలా మనకు అవే జరుగుతాయి. ఇలా కొబ్బరికాయను కూడా మనం పూజించుకొని కొబ్బరికాయని ఇలా కలసం పైన మనము ప్లేస్ చేయాలండి. ఈ విధంగా మనం పూజ చేసుకోవాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలి అంటే పదకొండు వారాలు చేయాలి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో ఏదో ఒక్క వారమైనా దీనిని స్టార్ట్ చేసి ఆ తర్వాత కంటిన్యూ చేయండి. మధ్యలో ఆటంకాలు కలిగినట్లయితే అప్పుడు పాజ్ అంటే దాన్ని కొంచెంసేపు ఆపేసి కొన్ని వీక్స్ తర్వాత కంటిన్యూ అనేది చేయాలి. ఇలా దీనిని పదకొండు వారాలు కంప్లీట్ చేయండి. మీరు మంచి గుడ్ న్యూస్ అయితే తప్పకుండా వింటారనమాట. ఇలా చక్కగా కొబ్బరికాయని, కలసంని, జాకెట్ ముక్కని అలంకరించుకొని పువ్వులతో మనం పూజ చేసుకోవాలి. ఇలాగే చేయాలి, ఇన్నే పువ్వులు పెట్టాలి, ఇలా డెకరేషన్ పెట్టాలి అని ఎక్కడా రాసి పెట్టలేదు. ఇది మన తృప్తి. అంటే అలా చేయొచ్చా అంటే చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చా అంటే ఇలా చేయొచ్చు. ఇది మన తృప్తి, మనలో ఉన్న సంకల్పాన్ని బట్టి మనం చేసుకోవాలి, అంతే తప్ప ఇలానే చేయాలి అని ఏమీ లేదండి. చక్కగా పీఠం సపరేట్గా పరుచుకొని వేసుకోండి, కొంచెం బాగుంటుంది. ఆ తర్వాత వినాయకుడికి పత్తి ఒత్తి వస్త్రంతో పూజించి స్వామికి పంచోపచారాలతో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారిని అలాగే కలశాన్ని కూడా పూజించుకోవాలి. కలసధారణ, కలసం ఎలా పూజించాలి అని మంత్రాలు అయితే ఉంటాయి కదండి, అవి మనం చేసుకుంటూ చేసుకోవాలి. ఈసారి మీరు varalakshmi vratham పెట్టినప్పుడు ఇలాంటి కలసమైనా పెట్టుకోవచ్చు. పక్కన అంటే వరుణ కలశంతో పాటు ఈ కలసాన్నైనా ప్లేస్ చేసుకోండి. లేదా సెకండ్ శుక్రవారం, ఈసారి ఐదు శుక్రవారాలు వచ్చాయి కదండి, అలాగైనా కూడా చేసుకోవచ్చు. ఒక శ్రావణ మాసంలోనే కాదు, ఎప్పుడు ఏ శుక్రవారం వచ్చినా కూడా పెట్టుకోవచ్చు. అయితే ఏ టైంలో పెట్టాలి అంటే అమ్మవారి పూజని సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను అమ్మ మహాలక్ష్మి అంటారు కదా. కాబట్టి అమ్మవారికి సాయంకాల సమయంలో పూజ చేసినట్లయితే మరింత శ్రేష్టం. అమ్మవారికి పాలు అలాగే బెల్లంతో చేసిన ఒక పరమాన్నాన్ని పెట్టి ఆ పరమాన్నాన్ని అలాగే ఆ నైట్ వదిలేయకండి, చక్కగా ఇంట్లో అందరూ తీసుకోవాలి. ఇలా చేసుకొని ఎర్రటి ఒత్తులతో అంటే కుంకుమ ఒత్తులతో దీపారాధన చేయండి, మరింత శ్రేష్టం. వీలైతే ఆవు నెయ్యితో దీపారాధన చేసినా కూడా లేక నువ్వుల నూనెతో చేసినా కూడా చాలా మంచిది. ఇక్కడ నేను నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేస్తున్నాను. ఎటువంటి దోషాలు అలాగే ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా క్రమక్రమంగా తగ్గిపోతాయి అన్నమాట. ఇలా దీపం జ్యోతి పరబ్రహ్మ అనుకుంటూ దీపారాధన చెయ్యాలి. ఇది ఆడంబరాలకి పోనీయకుండా ఎటువంటి అవి కొనండి ఇవి కొనండి అని చెప్పి నేను ఈ వీడియో చెయ్యట్లేదండి. అందుకే ఎక్కడా కూడా నేను కొన్నవి అలాంటివి యూజ్ చేయకుండా ఇంట్లో ప్రతి ఒక్కరూ చేసుకునేలా ఉన్న వస్తువులతో నేను పూజ అనేది చేస్తున్నానండి. ఇలా చక్కగా పూజ అనేది చేసుకోవాలని అందరూ కూడా సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో అందరూ చెప్పేది అమ్మా మేడం మాకు అప్పులు అయిపోతున్నాయి అప్పులు అయిపోతున్నాయి, అలాగే ఉన్న డబ్బులు నిలబడట్లేదు, అలాగే వ్యాపారం సరిగ్గా నడవట్లేదు ఇలా అంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా లక్ష్మీదేవి ఆరాధన అలా కలసంతో చేసుకుంటే మరింత శ్రేష్టం. అందరూ అనుకోవచ్చు ఈ మనము దీన్ని ప్రతిష్టాపించి చేశాక ఎప్పుడు ఉద్యాపన పలకాలి అని. శుక్రవారం సాయంత్రం లేదా ఉదయం పెట్టుకొని ఆ తర్వాత నెక్స్ట్ డే సాటర్డే వస్తుంది కదండి, శనివారము, అప్పుడు మనం ఉద్యాపన పలుకవచ్చు. చక్కగా కదిపించేసి ఆ తర్వాత మీరు ఆ కలశంలో ఉన్న రాగులని పిండి కొట్టించి మీరే వాడుకోవచ్చు. లేదా ఎవరికైనా బిచ్చగాళ్ళకి అలాంటి వాళ్ళకి, అంటే అవి అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వవచ్చు. లేదా ఆవుకైనా లేకుంటే పశుపక్షాదులకైనా తినిపించవచ్చు. ఇలా ఏవి కావి కంప్లీట్ చేసేసుకొని చేసుకోవచ్చు. అమ్మవారికి సువాసనలు అంటే చాలా ఇష్టం. అందుకే జవ్వాదు అత్తరని, లోటస్ ఆయిల్ని నేను ఇక్కడ వేశాను అనమాట. అలాగే ధూప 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 దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. ముఖ్యంగా పాలని నైవేద్యంగా పెట్టాలి. మీరు ఎప్పుడైనా ఏ పూజలో అయినా ఎన్ని నైవేద్యాలైనా పెట్టనీయండి, పాలను కాచి చల్లార్చిన పాలని ఒక వెండి గ్లాస్లో కానీ లేదా గాజు గ్లాస్లో కానీ పెట్టి అమ్మవారికి సమర్పించి వాటిని మనం తీసుకోవాలన్నమాట. ఇలా చక్కగా పూజించుకున్నాక దానిలో ఆ పాలలో కొంచెం కండ కలకండని అలాగే కొద్దిగా కుంకుమ పువ్వుని జాడించి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అలాగే వదిలేయకండి. చాలామంది ఏమైనా నైవేద్యాలు పెడితే అలాగే వదిలేస్తారు ఎండిపోయేటట్టు. ఇంకా నైవేద్యం పెట్టడం ఎందుకండి, వేస్ట్ కదా. అలా ఎప్పుడు పెట్టకండి. అలా వదిలేసే వాళ్ళైతే డ్రై ఫ్రూట్స్ అలాంటివి పెట్టండి, తిరిగి ఏదో టైంలో మీరు తినడానికి ఉంటుంది. ఎప్పుడు పెట్టిన నైవేద్యాన్ని మనమే తీసుకోవాలి, అప్పుడే కదా ఆ పూర్తి సంకల్పం అనేది ఉండేది. ఆ తర్వాత కొబ్బరికాయని సమర్పించాలి. కొబ్బరికాయ కూడా కుంకాలు పెట్టి పసుపులు పెట్టి పెడతారు. అలా ఎప్పుడూ చేయకండి. పూర్తి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.